ఏంటో మన ఇంట్లో మనమే దొంగల్లా దాక్కోవాల్సి వస్తుంది.
అందుకే గురుగారు మన కృష్ణమాచారి చెప్పినట్టు చక్కగా అమెరికా చెక్కేద్దాం.
ఒరేయ్, గండం గట్టెక్కడం సరేరా, ఖండాంతరాలు దాటితే జ్ఞానం నశిస్తుందిరా.
అవన్నీ పాత రోజులు గురుగారు. ఇప్పుడు మన వాళ్ళందరూ సముద్రాలు దాటి కోట్లు గడిస్తున్నారు.
నేను రానురా, మీరు లక్ష చెప్పండి, నేను మాత్రం భారతదేశం వదిలిపెట్టి రాను, రాను కాక రాను.
మా మాట వినండి గురుగారు,
ఇంకొకసారి ఆలోచించండి గురుగారు.
చెప్తుంది నీ కదూ, నేను రానురా.
మా మాట వినండి.
ప్లీజ్ గురుగారు, అర్థం చేసుకోండి.
అమెరికాకు వెళ్ళిపోదాం గురుగారు.
నా ముఖం తినేస్తున్నారు. నేను రాను మొర్రో అంటే నా మాట వినరే.
అది కాదు గురుగారు, మా మాట వినండి.
ఏమిటవి తాళపత్ర గ్రంథాలు అలా కింద పడ్డాయేమిటి?
అరే కృష్ణమాచారి, ఏమిట్రా ఈ తాళపత్ర గ్రంథాలన్నీ కింద పడేశారు?
గురుగారు,
అవి తీసి పైన పెట్టాయి. మా ముత్తాత గారు రాసిన తాళపత్ర గ్రంథాలు ఇవి. నా జాతకం కూడా ఏనాడో రాశారు.
గురుగారు దీంట్లో ఏం రాసిందో చూసారా?
ఇలా ఇవ్వు. మా వంశంలో నా తర్వాత మూడో తరంలో పుట్టిన ఘనాపాటికి కళ్యాణ యోగం ఆలస్యం అవుతుంది. అతని జాతకరీత్యా ఖండాలు దాటి బంగాళాఖాతంలో నీరు పసిఫిక్ మహాసముద్రంలో కలిపితే అక్కడ తెలుగమ్మాయితో పెళ్లవుతుంది.
అంటే మీ పెళ్లి కాకపోవడానికి కారణం మీ జాతకం అన్నమాట. మీ ముత్తాతగారు ముందు చూపుతో ఎంత బాగా రాశారు గురుగారు.
ఈ పత్రం నా నేత్రంలో ఎప్పుడు పడలేదే.
బిజీలో మీరు చూడకపోవడమో, ఒకవేళ చూసినా మర్చిపోవడమో ఏదో జరుగుతుంది. అందువలన మనం అమెరికాకి వెళ్తే మీకు పెళ్లి జరుగుతుంది, మనం ఈ ప్రమాదం నుంచి బయటపడతాం.
నో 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 నో, నేను రాను, నేను రాను.
గురుగారు, వాళ్ళకి మన అడ్రస్ తెలిసిపోయినట్టుంది గురుగారు.
నాకేం తెలియదు, వదిలేయండి. మన ఆధార్ కార్డులు కూడా చిరిగిపోయేటట్టున్నా గురుగారు. పదండి గురుగారు.
లగెత్తండి రోయ్, మీరండి, నేను చూసుకుంటాను.
ఈ రోజు మిమ్మల్ని వదలండి. అలా తనేసారేమిటి? పదండి పదండి గురుగారు, పదండి పదండి.
బిడ్డలారా, ప్రభువుని నమ్మండి, మిమ్మల్ని కాపాడెదడు. ప్రభువుని ప్రార్థించండి, మిమ్మల్ని కష్టాల కడలి దాటించెదడు. రండి బిడ్డలారా, రండి. కలిసిపోవడానికొచ్చారా?
లేదు, అలసిపోయి వచ్చాం, కాసేపు ఇక్కడ రిలాక్స్ అవుతాం.
బిడ్డలారా, భగవద్గీత, బైబిల్, ఖురాన్ అంతా సమానమే. మానవులంతా ఒక్కటే. ఆమెన్.
జెంటిల్మెన్,
ఏదో ప్రాసలు నువ్వు కూర్చో.
సారీ గురుగారు.
అన్నా, చర్చిలోకి పోయి ఉంటారన్న వాళ్ళు.
చర్చిలో పంతులు ఎందుకుంటారా? ఫాదర్స్ ఉంటారు కానీ పదండి.
ఒరే చారి, ఈ టార్చర్ భరించలేకపోతున్నాను రా.
అందుకే మన కృష్ణమాచారి చెప్పినట్టు అమెరికా ప్రయాణానికి ఒప్పుకోండి గురుగారు.
సరే, తప్పేటట్లేదు, వెళదాంరా. చారి,
అబ్బా,
చాలా సంతోషం గురుగారు.
ఏమిటి సంతోషం? అమెరికా వెళ్తే మనకి అక్కడ ఉద్యోగాలు ఇచ్చేవాడు ఎవడున్నాడు రా?
అంటే గురుగారు, నా ఫ్రెండ్ ఆదిరెడ్డి అని ఒకడున్నాడు.
ఆదిరెడ్డా వాడేవాడు రా?
ఆదిరెడ్డి లాస్ ఏంజల్స్ వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా ఇన్ఫ్లుయెన్షియల్. అక్కడ మిమ్మల్ని పెద్ద పూజారిగా, వీడిని చిన్న పూజారిగా, వీడిని ట్రస్టీగా, నన్ను క్యాషియర్ గా పెట్టిస్తాను.
ఒరే చారి, ఎలాగో అమెరికా వెళ్తున్నాం కాబట్టి మా ముత్తాత గారు నా జాతకంలో రాసినట్టు బంగాళాఖాతంలో నీరు పసిఫిక్ మహాసముద్రంలో కలిపితే నాకు
ఓ అంతే కదా. ఒరే ప్రవీణు, నువ్వు అర్జెంట్ గా అంతర్వేది వెళ్ళిపోయి బంగాళాఖాతం నుంచి నీళ్లు పట్టరా.
Stop, stop. Please remember watch, take out belt, electronics, jacket, shoes.
తీరా తీ, చెప్పులు కూడా తీయాలట.
బట్టలు తప్ప అన్ని విప్పమన్నాడు. అందుకే ఈ దిక్కుమాలిన అమెరికా నేను రాను రా అన్నాను.
గురుగారు, ఇది అగ్రదేశం. ఇక్కడ వాళ్ళకి డౌట్ వస్తే ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్నిసార్లు చెక్ చేస్తారు.
చెక్ చేస్తారు.
ఇంకెక్కువ మాట్లాడితే కృష్ణ జన్మస్థానంలో వేస్తారు గురుగారు. మెడలో చేయింది.
ఏమిట్రా కుయ్ కుయ్ మీద శబ్దం?
What is this? What is this? Lift your shirt. Your shirt. Lift your shirt.
No no no,
ఒకసారి చొక్కా లేపండి గురుగారు, ఎందుకు లేపమంటున్నాడో ఏంటో.
చొక్కా లేపంటున్నాడు ఏమిట్రా? చొక్కా లేపితే ఏం చేస్తుంది అక్కడ?
చెప్పాను కదా, డౌట్ వస్తే ఎన్నిసార్లు చెక్ చేస్తారని.
What is this? What is this? They are bullets. Bullets.
They are not bullet sir,
తాయెత్తులు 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 ఇట్లా ఉంటాయి. తాయెత్తులు గొట్టాల్లో ఉంటాయి తాయెత్తులు.
Tights? What tights?
they are Indian tradition.
Oh, tradition. What's this?
Water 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 water, sentiment water.
Water? Mineral water?
అదే sentiment sentiment water.
I don't think it's water.
వీడికి ఏం చెప్తే అర్థమవుద్దో ఏంటో.
What is this?
Actually it is Hindu traditional water.
Oh, all right, you can go.
ఇప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను. శతమానం భవతి శత.
What's it doing?
Actually he's giving you Hindu blessing. Yeah yeah, thank you, thank you.
Oh, okay.
గురుగారు, గురుగారు, మీతో అర్జెంట్గా ఒక నిజం చెప్పాలి.
ఇప్పుడేం చెప్పొద్దురా, నేను విన్నాను.
చాలా ఇంపార్టెంట్ విషయం గురుగారు.
అమెరికా అందాలు చూడాలి కదరా. ఆహా, ఏం బిల్డింగ్, ఏం బిల్డింగ్, ఓహో సూపర్.
అమెరికా అదిరిపోయింది రాచారి. ఆ మీ ఫ్రెండ్ ఆదిరెడ్డి ఉన్నాడన్నావు కదా, వాడికి ఫోన్ చేయి, ఫ్రెష్ అప్ అయి టెంపుల్కి వెళ్దాం.
అది నంబరు గురుగారు.
అదే గురువు గారు నంబరు అని నీళ్లు నవ్వుతావేంట్రా?
నంబర్ లేదు గురుగారు.
నంబర్ లేదా?
ఆదిరెడ్డే లేడు గురుగారు.
ఆదిరెడ్డే లేడా?
ఆదిరెడ్డి లేకపోతే అచ్చిరెడ్డికో కృష్ణారెడ్డికో చెయ్యి.
అసలు ఈ రెడ్డి లేడురా.
మరి అమెరికాలో చాలా మంది రెడ్లు తెలుసు అని చెప్పావు.
అంటే మిమ్మల్ని అమెరికాకి తీసుకురావడానికి ఫ్రెండ్ ఉన్నాడని అబద్ధం ఆడాను.
అంతా అబద్ధమా? లాస్ ఏంజలస్ లో వెంకటేశ్వర స్వామి గుళ్ళో నేను పెద్ద పూజారిని, వీడు చిన్న పూజారి, వాడు ట్రస్ట్ అని చెప్పావు కదరా.
మీరు నన్ను ట్రస్ట్ చేయాలని అలా చెప్పాను గురుగారు.
మరి అమెరికాలో బతికి చచ్చేది ఎలా రా? మాట్లాడవేరా, నోరు పెగలదే. మరి అమెరికాలో బతికి చచ్చేది ఎలా రా?
రై పడుకుని చాలు, లేవరా.
ఏమిట్రా?
గురుగారు ఎక్కడరా?
మనకున్నవే రెండు రూములు, బెడ్రూము బాత్రూము, ఏదో ఒక రూమ్ లో ఉంటాడు చూడరా.
ఒరే ఆ రెండు రూముల్లోనూ లేడురా. మరి ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవదేవా.
గురుగారు ఏంటండి ఇది, చెప్ప పట్టకుండా వచ్చేశారు. ఎక్కడైనా వెతకమంటారు? పదండి రూమ్కి వెళ్దాం.
నేను రానురా. ఆ రెస్టారెంట్ లో, పబ్బుల్లో, సూపర్ మార్కెట్ లో నేను పని చేయలేను. ఈ ఆలయ ట్రస్టీని పట్టుకుని గుడిమెట్టు శుభ్రం చేసే ఉద్యోగమైనా చేస్తాను గాని నేను రాను. ఎవరో ఆలయ ధర్మకర్త వస్తున్నట్టున్నాడు రా. అయ్యా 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 నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు అప్పలాచారి. ఉభయ రాష్ట్రాల్లో మంచి పురోహితుడిగా పేరున్నవాణ్ణి. ఎరక్కపోయి వచ్చి అమెరికాలో ఇరుక్కుపోయాను.
అయ్యో,
తమరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే ఆ గుళ్ళో స్వామివారి సేవలు చేసుకుంటూ బతుకుతాను.
స్వామి రారా స్వామి రారా దయతోటి దిగిరారా, స్వామి రారా స్వామి రారా దయతోటి బ్రువరా, దివి నుంచి దిగిరారా, స్వామి రారా స్వామి రారా దయతోటి బ్రువరా, స్వామి రారా స్వామి రారా దివి నుంచి దిగిరారా, స్వామి రారా స్వామి రారా.
అందరూ హారతి తీసుకోండమ్మా.
స్వామి, ఇప్పుడు ఇక్కడ పాట పాడిన అమ్మాయి ఎక్కడా?
తెలీదండి.
ఆ అమ్మాయి ఎవరో తెలియదండి, ఇటువైపు వెళ్ళింది.
Thank you అండి. Hi, there was a girl singing inside. Did you see her?
Yeah, she went that way.
Thank you.